ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 దగ్గర పడుతున్న కొద్దీ Chennai Super King veteran captain MS ధోనికి IPL 2025 చివరి సీజన్ అనే ఊహాగానాలు పెరిగిపోయాయి. ఎంఎస్ ధోని కెప్టెన్సీలో CSK ipl చరిత్రలో 5 టైటిల్స్ని గెలుచుకుంది. ఎంఎస్ ధోని జట్టుకు కొత్త గుర్తింపును ఇచ్చాడు. ప్రస్తుత సీజన్లో CSK జట్టు ప్రదర్శన ఆశించినంతగా లేకపోయినా గ్రౌండ్లో ఎంఎస్ ధోనిని చూస్తే చాలని అభిమానులు భావిస్తున్నారు. ఈ క్రమంలో ఎంఎస్ ధోని చిన్ననాటి కోచ్ కేశవ్ రంజన్ బెనర్జీ ధోని భవిష్యత్తు గురించి కీలక ప్రకటన చేశాడు. ధోని చిన్ననాటి కోచ్ కేశవ్ రంజన్ బెనర్జీ మాట్లాడుతూ ఎంఎస్ ధోని ప్రస్తుతం వచ్చే ఏడాదికి యంగ్ CSK జట్టును సిద్ధం చేస్తున్నాడని, అందువల్ల ఆయన ipl 2026లో కూడా ఆడే అవకాశం ఉందని అన్నాడు. ఈ ఏడాది ipl తన చివరి సంవత్సరమో కాదో ధోనికి మాత్రమే తెలుసన్నాడు. ధోని వీలైనంత కాలం ఆడుతూనే ఉండాలని అందరం కోరుకుంటున్నామని అన్నారు. CSK కోరుకుంటే ipl 2025కి ముందు జరిగిన వేలంలో ధోనితో సంబంధాలు తెంచుకునేది. ధోని కోరుకుంటే మెగా వేలంలో కూడా పాల్గొనేవాడు. అయితే జట్టును సిద్ధం చేయడానికి ధోని జట్టులోనే ఉండాలని కోరుకున్నాడు. కాబట్టి ధోని తదుపరి iplలో కూడా ఆడటం మనం చూడవచ్చని కేశవ్ రంజన్ బెనర్జీ చెప్పుకొచ్చారు.